అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని వికృతి పదాలు, ప్రకృతి పదాలను ఇప్పుడు మనం చూసేద్దాము. వికృతి పదం రక్కసుడు, రక్కసుడు. ప్రకృతి పదం రాక్షసుడు, రాక్షసుడు. వికృతి పదం తపసి, తపసి. ప్రకృతి పదం తపస్వి, తపస్వి. వికృతి పదం పసులు, పసులు. ప్రకృతి పదం పశువులు, పశువులు. వికృతి పదం అంబ, అంబ. ప్రకృతి పదం అమ్మ, అమ్మ. వికృతి పదం అటవి, అటవి. ప్రకృతి పదం అడవి, అడవి. వికృతి పదం గాసం, గాసం. ప్రకృతి పదం గ్రాసం, గ్రాసం. వికృతి పదం పురి, పురి. ప్రకృతి పదం ప్రోలు, ప్రోలు. వికృతి పదం ఆన, ఆన. ప్రకృతి పదం ఆజ్ఞ, ఆజ్ఞ. వికృతి పదం కన్నడు, కన్నడు. ప్రకృతి పదం కృష్ణుడు, కృష్ణుడు. వికృతి పదం గీము, గీము. ప్రకృతి పదం గృహము, గృహము. వికృతి పదం గారవము, గారవము. ప్రకృతి పదం గౌరవము, గౌరవము. వికృతి పదం చందురుడు, చందురుడు. ప్రకృతి పదం చంద్రుడు, చంద్రుడు.